ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడె మండలం నందమూరు గ్రామ కులంలో ఈరోజు మన పిసిసి రాష్ట్ర అధ్యక్షురాలు దివంగత ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె శంకులారెడ్డి గారు కులాలన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది గతంలో కూడా ఎన్నో ఉపద్రవాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎదుర్కోవడం జరిగింది అకాలమైనటువంటి వరదలు వర్షా ప్రాంతాలలో కూడా మరి ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ కూడా గత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దివంగత రాజశేఖర రెడ్డి గారి యొక్క పీరియడ్లో ఆయన వెంటనే స్పందించి నీట మురిగినటువంటి రైతులను అలాగే సామాన్యమైనటువంటి ప్రజలను పేద బలహీన వర్గాల వారిని అందరినీ కూడా అనేక రకాలుగా ఆయన ఆదుకోవడం జరిగింది మన కడప ప్రాంతంలో కూడా భూగ కూడా ఎంతో ఆస్తి నష్టము సంభవించినప్పుడు కూడా వెంటనే దక్షిణమైన అభ్యర్థి కూడా బాగు చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం పేద ప్రజల యొక్క కన్నీరు వెంటనే తుడవాలి వారికి సంతోషం కలిగించే విధంగా తిరిగి వారు భవిష్యత్తులో కూడా పంట పొలాలు వేసుకునేదానికి అన్ని విధాలుగా సహకరించాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం పేద ప్రజలను ఆదుకోవడంలో అందరూ కూడా ముందుండాలి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్ని వరదలు వచ్చినా ఎప్పుడు జరిగినా కూడా అన్ని విషయాల్లో కూడా అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది కాబట్టి ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి దుర్భిగ్యమైనటువంటి పరిస్థితిని వెంటనే కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులను ఆదుకొని న్యాయం చేకూర్చాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం